మంత్రాలయం తెదేపా ఇంచార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ గుండాల దాడిలో గాయపడ్డ టీడీపీ కార్యకర్తలను పరామర్శించిన మంత్రాలయం సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన సీఎం మరియు మంత్రి లోకేష్ రాఘవేంద్రారెడ్డి ఫోటోలు స్టేటస్ పెట్టు పెట్టినందుకే మాపై దాడి చేసిన వైసీపీ ఎమ్మెల్యే అనుచరులు రౌడీలు. కోసిగి టౌన్లో నిన్న రాత్రి వైసీపీ రౌడీలు నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులపైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మంత్రాలయం తెదేపా ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి దాడిలో గాయపడిన టీడీపీ కుటుంబ సభ్యులను ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించి ధైర్యం చెప్పిన రామకృష్ణారెడ్డితో పాటు మండల నాయకులు మా నాయకుడి సహాయం మా నాయకుడి సహనం వైసీపీ రౌడీలను కాపాడుతుంది. మంత్రాలయం సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి మా టీడీపీ ఇన్ఛార్జ్ పాలనలో ప్రశాంతంగా ఉన్న మంత్రాలయంలో అల్లర్లు సృష్టిస్తున్న ఎమ్మెల్యే రౌడీ ముఖలు వైసీపీ ఎమ్మెల్యేలకు సవాల్ దమ్ముంటే మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అడుగుబాటులో నడిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించు. మంత్రాలయంలో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటున్నారు.
రాడ్లు కొరవేసి ఇట్లా చలో పోదాం మేడం, బస్సులోకి మారే బండి ఎక్కమంటే వెనక నుంచి
నిన్న సాయంత్రమా?
నిన్న రాత్రి
కరెక్ట్ మార్కెట్ యార్డ్ దగ్గరనే గొడవ.
మార్కెట్ బయటికి రావాలి ఇంకా అలా కటింగ్ ఉంది కదా, కటింగ్ కటింగ్ రూమ్ కటింగ్ ఇదే మాట మా పెడతాం ఫోటోలు
ఇప్పుడే పంపిస్తాం, మీ మొబైల్ నుంచి
మీ సెలవు పెట్టాలి. మీ ఫ్యాన్ బాడీ మీరే మీకు ఎవరున్నారు అని వాడు.
పదమూడు ఎనిమిది ఆరు ఐదు.
కొరివెంత కదా దేవుడు ఫస్ట్ కొట్టింది. హనుమంతు హనుమంతు ఇంకో కొట్టింది. ఏమని కొట్టినాడు?